ఈరోజు ఈ ముఖ్యంగా మైనార్టీ కార్యక్రమాలకి ఎక్కువగా షౌకత్ గారు కూడా పాల్గొంటూ ఉంటారు. షౌకత్తో మరి ఏ విధంగా ఉంది అనంత రాజకీయ పరిస్థితి అనేది విషయం తెలుసుకుందాము. చెప్పండి, ఇప్పుడు మైనార్టీలు ఎక్కువగా టీడీపీలో కానీ వైసీపీలో కానీ ప్రధాన పార్టీల్లో ఎక్కడైనా కూడా మైనార్టీ సీట్ కేటాయించాలని అడుగుతూ ఉన్నారు. మరి దాని గురించి మీరు ఏ విధంగా పోరాటం చేసే పరిస్థితి ఉంది?
మీరు చూసుకున్నట్లయితే దాదాపు అనంతపురం జిల్లాలో 78,000 పైబడి చిలుకు ఓటు ఉన్న అనంతపురంలో మైనార్టీలకు ఇస్తే గొప్ప మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్క మైనార్టీ చెప్తున్నారు. దాదాపు 120 పైబడి చిలుకు మన మసీదులు కూడా ఉన్నాయి. అనంతపురంలో గతంలో చూసుకుంటే 2024లో మైనార్టీలు ఇచ్చినారు. సో దాదాపు 20 ఏండ్లు గ్యాప్ పడింది. ఒకసారి మైనార్టీకి గుర్తించి మైనార్టీకి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే గొప్ప మెజారిటీతో గెలిపించుకుంటారు, తప్పకుండా గెలిపించుకుంటారు. ప్రతి సంఘాలు ఇదే కోరుకుంటున్నాయి. మౌలానా, ఉలమా ఇక్రమ్ అన్నీ ప్రతి ఒక్కరూ ఇదే కోరుకుంటున్నారు. ఈసారి కేటాయిస్తే మంచిగా ఉంటుంది. మంచి అభివృద్ధి జరగాలంటే మైనార్టీకి ఇవ్వాలని ఆశిస్తాం.
అయితే పార్టీలో కూడా టికెట్ కావాలని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. మరి ముందుకు వాళ్ళకి కేటాయిస్తే మీరు ఏ విధంగా వాళ్ళకి మద్దతు ఇస్తారు?
తప్పకుండా గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏవైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ తుంగలో తొక్కేసినాడు. దాదాపు మీరు చూసుకున్నట్లయితే దుల్హన్ పథకం అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి, మౌలానా మౌజాన్లకు ఇమాంలకు వేతనాలు అయితేనేమి ప్రతి ఒక్కటి ఎగ్గొట్టే పరిస్థితులు మీరు చూస్తున్నారు. సో అవన్నీ మళ్ళీ రిపీట్ కాకోకుండా మైనార్టీలకైతే ఎవరైతే కేటాయిస్తారో ఏ ప్రభుత్వం అయినా తప్పకుండా ఇవి రిపీట్ కాకోకుండా మంచిగా ప్రజల్లో తీసుకుపోయి మెరుగైన ప్రభుత్వం అందిస్తామని చెప్పేసి మనం చెప్తున్నాం.
చూసారు కదండి, ఏదైతే ముస్లిమ్స్కు ఎవరు సీటు కేటాయించినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు ఇచ్చి గెలిపించుకుంటామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.